జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు ఖాయమనేది పరిశీలనలో స్పష్టమైందని సోనియా గాంధీ విచార్ మంచ్ తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జి అయిన సీనియర్ కాంగ్రెస్ నేత అర్జున్ గురుమూర్తి స్పష్టం చేశారు. జూబ్లీహిల్స్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ తరపున ఆయన ప్రజా యుద్ధనౌక గద్దర్ కుమార్తె మరియు తెలంగాణ రాష్ట్ర సాంస్కృతిక వారధి చైర్పర్సన్ వెన్నెలతో కలిసి విస్తృతంగా ప్రచారంలో పాల్గొంటున్నారు. ఈ సందర్భంగా ఆయన Hrishi TV9 ప్రతినిధితో మాట్లాడుతూ వ్యక్తిగతంగా చిన్న శ్రీశైలం యాదవ్ గాని అతని కుమారుడు మరియు జూబ్లీహిల్స్ అభ్యర్థి నవీన్ కుమార్ గాని మంచి వ్యక్తులని స్పష్టం చేశారు. అలాంటి వారికి ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. తాము జీకే మోపనర్ వంటి కాంగ్రెస్ జాతీయ దిగ్గజాలతో కలిసి పనిచేశామని, 1965 నుంచి కాంగ్రెస్ తో ఉన్నామని గుర్తు చేశారు. ఇప్పటి వరకు పార్టీ కూడా మారలేదన్నారు. తాము తిరిగిన ఓటర్ల సరళిని బట్టి చూస్తే కాంగ్రెస్ గెలుపు ఖాయమైనట్లునని చెప్తున్నారు. భారీ మెజార్టీ కూడా వస్తుంది అనడంలో సందేహం లేదని ఆయన స్పష్టం చేశారు. ఇక నవీన్ కుమార్ గెలిస్తేనే కాంగ్రెస్ ప్రభుత్వ పథకాలన్నీ ప్రజలకు సంపూర్ణంగా అందుతాయని ఆయన స్పష్టం చేశారు. అప్పటి కాంగ్రెస్ కు ఇప్పటి కాంగ్రెస్ కు ఎంతో తేడా ఉందని కూడా ఆయన తెలిపారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం సోనియా గాంధీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రాజకీయ పరంగా వదులుకున్నారని, ఇది గొప్ప త్యాగమనడంలో సందేహం లేదని అర్జున్ గురుమూర్తి వ్యాఖ్యానించారు. యువత మరియు మహిళలు మరియు సినీ కార్మికులు, సినీ వర్గాల అన్ని వర్గాల వారు కాంగ్రెస్ పట్ల ఆదరణను ఘనపరుస్తున్నారని ఆయన వ్యాఖ్యానించారు.
ఆంధ్రప్రదేశ్ రాజధాని హైదరాబాద్లో ఉన్నాము. ప్రత్యేకించి ఇటీవల జరిగిన సాధారణ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో రాజకీయ సమీకరణలు సమూలంగా మారిపోయాయి. 10 సంవత్సరాల పరిపాలనకు, బీఆర్ఎస్ పరిపాలనకు తెరపడిన నేపథ్యంలో అనేక పథకాలతో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు సాగుతుంది. ఈ క్రమంలోనే పలు సందర్భాల్లో అధికార మరియు ప్రతిపక్ష పార్టీల మధ్య కూడా రాజకీయ వేడి రగులుకున్న అసెంబ్లీ వేదికగా సందర్భం కూడా మనం చూస్తున్నాము. ఈ నేపథ్యంలో అనూహ్యమైన రీతిలో జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గానికి ఉప ఎన్నిక రావడం, మళ్ళీ భారతదేశం రెండు తెలుగు రాష్ట్రాల ఫోకస్ అంతా జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గంపై మళ్ళడం మనం చూస్తున్నాం. ఈ క్రమంలోనే ఇక్కడ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ Rural Irrigation Corporation Board of Director మరియు సీనియర్ కాంగ్రెస్ దిగ్గజం, అంతేకాకుండా ఆల్ ఇండియా సోనియా గాంధీ విచార్ మంచ్ ఆంధ్రప్రదేశ్ చైర్మన్ మరియు తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జి కూడా అయిన అర్జున గురుమూర్తి గారు మనతో ఉన్నారు. గురుమూర్తి గారు, చెప్పండి, జూబ్లీహిల్స్ ఎలక్షన్ ప్రచార సరళి ఎలా ఉంది? మీరు ప్రత్యక్షంగా పాల్గొంటున్నారు.
ఒక 5 డేస్గా ప్రత్యక్ష ఎలక్షన్లో ఉన్నాను.
గట్టిగా గట్టిగా.
మాకు మన పెద్దపల్లి ఎమ్మెల్యే గారు
విజయరమణారావు.
విజయ రమణారావు గారు, చైర్మన్, గ్రంథాలయ చైర్మన్ ఈయన మన గ్రంథాలయ చైర్మన్ అన్నయ్య గారు, అన్నయ్య గారు వారు ఇన్ఛార్జిగా ఉన్నారు.
ఓకే.
మంత్రి వచ్చారు లక్ష్మణ్ గారు, సోషల్ వెల్ఫేర్ మినిస్టర్. తిరుగుతున్నాము ప్రతి దగ్గర మామూలు కాలేదు, మంచి స్పందన. టీఆర్ఎస్ ఉన్న దగ్గర బీఆర్ఎస్, టీఆర్ఎస్ అంటున్నాను పాత మేము సారీ, బీఆర్ఎస్ ఉన్న దగ్గర వాళ్ళకు కోటగా ఉన్నటువంటి నియోజకవర్గంలో వన్ సైడ్గా ఎలక్షన్ జరిగే పరిస్థితి ఏర్పడింది. ప్రతి ఇల్లు ప్రతి ఓటర్ని కలిశాము. మా వాళ్ళకే ఉత్సాహంగా మన నవీన్
కాంగ్రెస్తో అనుబంధం ఉంది మీకు. ఇప్పుడున్న తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో ఓడిపోయినప్పటికీ తెలంగాణలో ఉన్న ఇప్పుడున్న సిచ్యువేషన్ మీకు ఎట్లా అనిపిస్తుంది?
తెలంగాణలో సోనియా గాంధీ గారు చేసినటువంటి ఈ రాష్ట్రానికి చేసిన మేలు, పార్టీ ఈ రాష్ట్రానికి తెలంగాణ ఇవ్వడం వల్ల సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ చాలా నష్టపోయింది, ఆంధ్రాన్ని పోగొట్టుకున్నది. ఇప్పుడు గుర్తించి ప్రజలు కూడా గుర్తించి కాంగ్రెస్ పట్టం కట్టారు. మళ్ళీ కూడా కాంగ్రెస్కే పట్టం కడతారు. అలాంటి పరిస్థితి ఉంది. ప్రజల నాడి బాగా తెలుస్తుంది. ఈ 3 ఏళ్ల తర్వాత కూడా కాంగ్రెస్కే పట్టం కడతారు.
జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ దిగ్గజం అని చెప్పొచ్చు జీకే మూపనార్ గారు. వారితో కూడా మీకు మంచి విడదీయరాని ఒక అనుబంధం అనేది ఉంది. అప్పుడు ఉన్న జనరేషన్ మూపనార్ గారి హయాం నుంచి మీరున్నారు. అప్పుడు ఉన్న కాంగ్రెస్కి ఇప్పుడున్న కాంగ్రెస్కి మీకు ఎట్లా అనిపిస్తుంది?
మూపునార్ గారి దగ్గర మేము శిష్యరికం, మా గురువు ఆయన మూపునార్, జీకే మూపునార్ గారు. ఆయన దగ్గర నేర్చుకున్నటువంటి రాజకీయాలు ఒకానొక సమయంలో జయలలితని ఆ పార్టీలో చేర్చుకోవాలంటే ప్రతి ఒక్కళ్ళని పిలిచి జయలలితని చేర్చుకుంటాము అనే పరిస్థితి అడిగిన వారు. కానీ జయలలిత వాళ్ళ ఇంట్లో డ్యాన్స్ చేసిన అమ్మాయి అన్నమాట. వాళ్ళ బర్త్డేకి, వాళ్ళ ఇంట్లో పిల్లల బర్త్డేకి అది ఆలోచించి మేమంతా కూడా అప్పుడు వద్దన్నాము. తర్వాత మేము కూడా మీరు మీ ఇష్టం చేయండి, తర్వాత జాయిన్ చేసుకున్నారు, కంబైన్డ్ అయినారు. అంటే కూటు అంటారు తమిళ్లో, కూటు చేసుకొని ప్రభుత్వాన్ని చేశారు, గెలిచారు, ప్రభుత్వం నడిపించారు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్. ఆయన పీరియడ్లో ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే ఏ ఆఫీసులో కానీ ఏ అధికారులు కానీ ఫోన్ చేస్తే పనిచేసేవాళ్ళు. ఏ ఏ స్వలాభాలకి ఎటువంటి వాటికి లొంగకుండా చేసే, ఎదురు చూడకుండా, అంటే ఏదో చేస్తారు మనకు ఉపయోగపడతారని కంటే ఫైనాన్షియల్గా ఏదైనా చేస్తారనే ఉద్దేశం లేకుండా నిజాయితీగా ముబనార్ గారు ఆ రోజుల్లో కాంగ్రెస్ వాళ్ళు నిజాయితీగా పనిచేశారు. ఏ రెవెన్యూ ఆఫీసులు పోలీస్ స్టేషన్కి లంచాలు ఇచ్చి పని చేసుకోలేదు. ఈ రోజంతా పొలిటికల్లో మీడియేటర్స్ అయిపోయినారు, పోలీస్ స్టేషన్ రెవెన్యూ డిపార్ట్మెంట్స్ అంతా. అలాంటి పరిస్థితి జరుగుతుంది. డబ్బు ఉంటేనే ఈరోజు ఏ పనైనా జరుగుతుంది. ఆ రోజు అలా లేదండి, ఫోన్ చేస్తే పని జరుగుతుంది, అలా ఉండేది. మాకు ఇప్పుడు కూడా మాకు ఆ గౌరవం ఇస్తున్నారు, పాత గౌరవం ఇస్తున్నారు. అయినా డబ్బు ప్రాధాన్యం అయిపోయింది.
ముఖ్యంగా మీరు అపోజిషన్ వాళ్ళు కూడా ఈ ఎలక్షన్ని సీరియస్గా తీసుకున్నట్టు మనకు అనిపిస్తుంది. బీఆర్ఎస్ ఉండొచ్చు, బీజేపీ ఉండొచ్చు. అయితే వాళ్ళు రౌడీ పార్టీ అని, రౌడీ అభ్యర్థి అని, రౌడీ తండ్రి అని చాలా నెగిటివ్ అనేది బాగా ప్రచారం జరుగుతుంది. దాన్ని మీరు ఒక వ్యక్తిగతంగా మీరు ఎట్లా విశ్లేషిస్తారు?
అది పబ్లిక్కి చేసినటువంటి సర్వీసు వల్ల వాళ్ళకి వచ్చిన బ్యాడ్ నేమ్. ఆల్వాల్లో వాళ్ళు అదే వెంకటాపురం, భూదేవి నగర్ అంటారు పక్కన, ఆశీర్వదిస్తున్నారు జూబ్లీహిల్స్ ప్రజలు.
ధన్యవాదాలు అర్జున గురుమూర్తి గారు. ఇది పరిస్థితి ఇక్కడ.